రైట్ ఇక మనం చూస్తున్నాం నేషనల్ గ్రౌండ్ రిపోర్ట్ లో ఉన్న బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బుధవారం రాత్రి ఢిల్లీ పోలీసులు Lawrence Bishnoi ముఠాకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల అనంతరం Lawrence Bishnoi గ్యాంగ్ కు చెందిన ఇద్దరు షూటర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతర నిందితుల్లో ఒకరి కాలికి బుల్లెట్ గాయమైంది, మరో నిందితుడు మైనర్ గా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇద్దరు షూటర్లు ఢిల్లీలో ఉన్న పశ్చిమ విహార్, వినోద్ నగర్ ప్రాంతాలలో జరిగిన కాల్పుల ఘటనలో పాల్గొన్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. గత సోమవారం నాడు ఢిల్లీలో పశ్చిమ వినోద్ నగర్లో ఆర్కే జిమ్ పై, అలాగే పశ్చిమ విహార్ నగర్లోని ఓ వ్యాపారవేత్త ఇంటి బయట షూటర్లు కాల్పులు జరిపారు. సోమవారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఈ కాల్పులకు తెగబడ్డారు. గాల్లోనికి సుమారు రెండు రౌండ్ల కాల్పులు జరిపి పరారైనట్లుగా తెలుస్తోంది. ఈ కాల్పులు గంట వ్యవధిలో జరిగాయి. Lawrence Bishnoi గ్యాంగే దీనికి పాల్పడినట్లుగా ప్రధానంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. రైట్ ఇక ఢిల్లీ నార్త్ ఢిల్లీలోని Lawrence Bishnoi Gang మరియు పోలీసుల మధ్య కాల్పులు జరిగిన సంఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ కూడా సిద్ధంగా ఉన్నారు. కళ, చెప్పండి.
దాదాపు మనకి ఏదైతే లారెన్స్ కి సంబంధించినటువంటి అనుచరుల కదలికలు ఢిల్లీలో ఎక్కువగా ఉన్నాయంటూ కూడా దాదాపు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారంగా దాదాపు వారం రోజుల నుంచి కూడా పలు ప్రాంతాల్లో కూడా తనిఖీలు ముమ్మరం చేశారు. ఇంటెలిజెన్స్ అనుకోవచ్చు, అన్ని డిపార్ట్మెంట్స్ కి సంబంధించినటువంటి పోలీసులు. దాదాపు దీనికి సంబంధించినటువంటిది ఒక నలభై ఎనిమిది గంటల క్రితము రెండు వందల యాభై మందికి పైగా కూడా అనుమానితులు అనుకోవచ్చు. చాలా కీలకమైనటువంటి ఆ దొంగతనాల్లో తర్వాత అనేక అంశాల్లో కూడా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులను ముందస్తు సమా సమాచారంతో కూడా పలు ప్రాంతాల్లో అరెస్ట్ చేస్తూ వస్తున్నారు. మరొకసారి దాదాపు మనకు ఏదైతే Lawrence Bishnoi కి సంబంధించినటువంటి ఆ ఏదైతే వ్యక్తులు ఆ ఒక జిమ్ అంటే ఒక ఇరవై నాలుగు గంటల క్రితం ఒక జిమ్ కు అంటే ఆ సెంటర్ పై కూడా ఎవరైతే ఆ అక్కడ ఉండేటటువంటి ఫిట్నెస్ ట్రైనర్ పై కాల్పులు జరపడంతో ఒక్కసారిగా కూడా మరొకసారి Lawrence Bishnoi కి సంబంధించినటువంటి ఆ అనుచరులు చేసినటువంటి ఆ మేమే చేశామంటూ కూడా ఒక పోస్ట్ చేయడంతో ఒక్కసారిగా కూడా వారిని పట్టుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఇరవై నాలుగు గంటల్లో ఏదైతే అంటే అక్కడ సీసీ కెమెరాస్ లో ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా వాళ్ళు జిమ్ పై చేసినటువంటి దాడి, దీనికి గల కారణాలపై కూడా వాళ్ళు చాలా కీలకమైనటువంటి సమాచారాన్ని కూడా వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వీరిని పట్టుకునేటువంటి నెపంతో కూడా పోలీసులంతా కూడా ముమ్మరం ఇటు మనకు నార్త్ ఢిల్లీ అనుకోవచ్చు, తర్వాత ఏదైతే సౌత్ ఢిల్లీ పలు ప్రాంతాల్లో అనుమానంగా ఉండేటటువంటి ఏరియాస్ అంతా కూడా పోలీసులంతా కూడా ఆ వీరిని పట్టుకునేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ వీరు అంటే ఎవరైతే ఈ కాల్పులు జరిపినటువంటిది, జిమ్ పై కాల్పులు జరిపినటువంటిది, ఇక్కడ బిష్ణోయ్కి సంబంధించినటువంటిది ఎవరైతే అనుమానితులు అనేటి ఆ చెప్పారో వారు ఒక ప్రాంతానికి చేరుకుంటున్నారు అన్నటువంటిది, ఆ హరంకి మోర్ అన్నటువంటి ప్రాంతానికి చేరుకుంటున్నారు అన్నటువంటి ముందస్తు సమాచారంతో ఇక్కడ యాంటీ నార్కోటిక్స్ టీం ప్రత్యేకంగా కూడా నిఘా వేసింది. వీరు అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అక్కడికి వస్తున్నారు అన్నటువంటి సమాచారము ఆ అందడంతో పోలీసులందరూ కూడా అలర్ట్ కావడం జరిగింది. వీరిపై వారి వారు రావడాన్ని ముందుగానే సమాచారం ఉండడంతో ఒక్కసారిగా కూడా పోలీసులందరూ కూడా ఆ చాకచక్యంగా చుట్టుముట్టినటువంటిది. కానీ అక్కడ వారి దగ్గర ఉండేటటువంటి ఆయుధాలతోటి ఎస్
రైట్ కళ కళ ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే the most wanted gangster అయినటువంటి Lawrence Bishnoi Gang అనుచరులే అని ఎలా కన్ఫర్మ్ చేసుకున్నారు, ఎలా నిర్ధారించారు పోలీసులు?
యా Lawrence Bishnoi కి సంబంధించినటువంటిది ఏదైతే జిమ్ మీద చేసినటువంటి దాడిపై ఒక్కసారిగా కూడా ఈ Lawrence Bishnoi కి సంబంధించినటువంటిది ఒక పోస్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అంటే నేను కాల్ చేసినప్పుడు మీరు ఫోన్ ఎత్తకపోతే ఖచ్చితంగా రెండవసారి ఫోన్ రాదు, మీ అంటే మీ శరీరాలు బయటికి వస్తాయి అంటూ కూడా చాలా కీలకంగా కూడా ఒక పోస్ట్ చేసినటువంటిది. అయితే ఏదైనా కానీ అంటే ఇక్కడ మనకు బిష్ణోయ్కి సంబంధించినటువంటి అనుచరులు అనుకోవచ్చు, తర్వాత ఏదైతే ఇక్కడ ఆ చాలా కీలకంగా కొన్ని వ్యాఖ్యలు కూడా చేసినటువంటిది, అభ్యంతరకరమైన అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. దీనినే ఈ పోస్ట్ ని ఆధారంగా చేసుకుని వారికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా రాబట్టే ప్రయత్నం పోలీసులు చేశారు. అందులో భాగంగానే ఒక ప్రాంతానికి వారు వస్తున్నారు అన్నటువంటి సమాచారం అందడంతో ఆ ప్రాంతం అంతా కూడా నిఘా పెట్టడం జరిగింది. అయితే రాత్రి ఏదైతే వాళ్ళు రావడానికి కొద్దిసేపటి కిందటనే కాల్పులు జరగడం జరిగింది. ఇక్కడ ఎవరైతే అనుమానంగా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వారి దగ్గర కూడా కొంత ఆ అంటే ఇక్కడ ఫైట్ చేయడానికి సంబంధించినటువంటి తుపాకీలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అటు పోలీసులపై కూడా దాడి దాడి చేయడం జరిగింది, ఫైట్ చేయడం జరిగింది. అయితే పోలీసులు చాలా చాకచక్యంగా వారిని పట్టుకునేటటువంటి ప్రయత్నం చేశారు. వారి కాల్ వారి కాల్ అంటే కాళ్లకు కూడా వాళ్ళని షూట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడ కదలలేని స్థితిలో ఇద్దరు నిందితులు కూడా అక్కడ పడిపోవడం జరిగింది. మరికొంత ఆ సమాచారాన్ని కూడా వారి నుంచి రాబట్టడం జరిగింది. ఇంకా వీరి వెనకాల ఇంకా కొంతమంది ఉన్నారు అన్నటువంటి పూర్తి సమాచారం కూడా ఉంది. దీనికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ వేదిక కూడా ఇక్కడ నార్కో నార్కోటిక్స్ సంబంధించిన టీం కూడా ప్రత్యేకమైనటువంటి సమాచారాన్ని కూడా వెల్లడించింది. దాదాపు కొన్ని రోజులుగా ఇక్కడ మనకు లారెన్స్ కి సంబంధించినటువంటి ఏదైతే బిష్ణోయ్ అనుచరుల కదలికలు ఎక్కువగా ఢిల్లీలో ఉన్నాయి. దీనికి తగ్గట్టుగానే ఇక్కడ టీం కూడా ప్రత్యేకంగా కూడా వీరి వీరి పట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ రాత్రి ఏదైతే జరిగినటువంటి కాల్పుల్లో చాలా అంటే ఇక్కడ ఒక జిమ్ పై కూడా దాడి చేశారు. తర్వాత వెస్ట్ వినోద్ నగర్ లో ఒక వ్యాపారవేత్తపై కూడా దాడి చేసినటువంటి నిందితుల్లో కూడా వీరు కీలకంగా ఉండేటటువంటి వ్యక్తులు. వీరి దగ్గర రెండు పిస్టల్స్ ఉన్నాయి, తర్వాత లైవ్ కార్డిజ్లు ఉన్నాయి. తర్వాత వారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎవరైతే కాల్పులు జరిపినటువంటి సమయంలో, పోలీసులు కాల్పులు జరిపినటువంటి సమయంలో వారు కొంత ఆ కాల్పుల్లో వాటి వారి కాళ్ళ వాళ్ళ కాళ్ళకు కూడా షూట్ చేయడంతో కూడా వాళ్ళు కదలేని స్థితిలో పడిపోవడము, తర్వాత వీళ్ళు కూడా పోలీసులపై షూట్ చేయడం జరిగింది. కానీ ఏదైతే పోలీసులకు బుల్లెట్ ప్రూఫ్ కి సంబంధించినటువంటి ఉండడంతో కొంత అపాయం తప్పింది. అయితే ముఖ్యంగా ఏదైతే Lawrence Bishnoi కి సంబంధించినటువంటిది కూడా కదలికలు ఎప్పటికప్పుడు కూడా ఢిల్లీలో దాదాపు మనం నెల రోజుల నుంచి కూడా చూస్తున్నాము. చాలా కీలకంగా అన్ని ప్రాంతాల్లో కూడా అటు ద్వారకా అనుకోవచ్చు, ఇటు నోయిడా అనుకోవచ్చు, గజియాబాద్ అనుకోవచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా దాడులు నిర్వహిస్తున్నారు. ఎవరైతే అనుమానితులు ఈ అంటే ముందస్తు కొంతమంది గ్రౌండ్ లో ఉన్నటువంటి ఆ రిపోర్ట్ సమాచారాన్ని తీసుకొని కదలికలని ముందుగానే పసిగట్టి వారిని అరెస్ట్ చేస్తున్నటువంటిది. దాదాపు మనకు గత గత ఏదైతే నోయిడా అనుకోవచ్చు, అటు హర్యానాలో జరిగే జరిగినటువంటి సంఘటనలను ఆధారంగా అనుకోవచ్చు, డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పలువురిని కూడా అనుమానితులను అరెస్ట్ చేయడము, మరి అందులో భాగంగానే ఇక్కడ మనకు Lawrence Bishnoi కి సంబంధించినటువంటి అనుచరులం మేము అంటూ కూడా వాళ్ళు క్లియర్ కట్ గా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, వారిని పట్టుకొని తర్వాత ఆ వారి నుంచి ఇంకా మరింత సమాచారాన్ని కూడా తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఢిల్లీ పోలీసులు.
రైట్ కళ, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ వీళ్ళు గనక బయటకు వస్తే, అంతకుముందు bollywood సూపర్ స్టార్ అయిన సల్మాన్ ఖాన్ కి కూడా థ్రెటనింగ్ ఇచ్చారు. అంతకుముందు పంజాబ్ ప్రముఖ గాయకుడు సిద్ధు మూసేవాలని కూడా చాలా రౌండ్లు కాల్ చేసినట్లుగా మనకు తెలుస్తోంది. ఈ ఈ నేపథ్యంలో ఎటువంటి కార్యాచరణ రూపొందించబోతున్నారు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోబోతున్నారు పోలీసులు?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఒకటి సోషల్ మీడియాలో వాళ్ళు పోస్ట్ చేసినటువంటిది దేశవ్యాప్తంగా కూడా బిష్ణోయ్కి సంబంధించినటువంటి అనుచరులం మేము అంటూ ఒక పోస్ట్ చేయడము, తర్వాత ఇక్కడ ఢిల్లీలో ఉండేటటువంటి ఏదైతే ఆ జిమ్ మీద చేసినటువంటి దాడి మేమే చేశాము Lawrence Bishnoi కి సంబంధించినటువంటి అనుచరులమని ఆ చెప్పడము రెండో పాయింట్. అయితే ఏదైతే మీరు అన్నట్లుగా ఏదైతే సల్మాన్ ఖాన్ అనుకోవచ్చు, అక్కడ ఏదైతే సిద్దికి సంబంధించిన షూటర్ అనుకోవచ్చు, అదంతా కూడా ముంబైకి సంబంధించినటువంటి ఈయన అనుచరులు అక్కడ కూడా కొంతమంది ఉన్నారు. దేశవ్యాప్తంగా పలు కీలకమైనటువంటి ప్రాంతాల్లో కూడా వీరి ముఠాకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడ పోలీసులు అరెస్ట్ చేస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు వారు అంటే వారు ఇచ్చినటువంటి సమాచారం ఇప్పుడు వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారు ఇచ్చినటువంటి సమాచారంతో మరింత కొంతమందిని కూడా పట్టుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అటు ముంబైకి సంబంధించినటువంటి Lawrence Bishnoi కి సంబంధించినటువంటి అనుచరులకు సంబంధించింది కూడా అక్కడ కూడా ఇంటెలిజెన్స్ ఆ సంబంధించిన బ్యూరో కూడా చాలా కీలకంగా కూడా అక్కడ కూడా గ్రౌండ్ లో వర్క్ చేస్తూ ఉంది. ప్రస్తుతానికి మాత్రం Lawrence Bishnoi కి సంబంధించినటువంటి అనుచరులను పట్టుకోవడం వేట మాత్రము పోలీసులు క్షణం ఆగకుండా కూడా వేట ఆడుతూనే ఉన్నారని చెప్పవచ్చు.
Right right Kala, thanks for the updates.